ఈ శివలింగాలు భూలింగము, జలలింగము, ఆకాశలింగము, అగ్నిలింగము, వాయులింగము అని పంచభూత లింగాలుగాను, స్పర్శలింగము, రసలింగము, బాణలింగము, మరకతలింగము, స్ఫటికలింగము, నవరత్నమయ లింగము అని ఈ విధంగా అనేక విధములుగా శివపురాణంలో వేదవ్యాసుల వారు విద్యేశ్వర సంహితలోను, కోటి రుద్ర సంహితలోను, మళ్ళీ రుద్ర సంహితలో శివపూజా విధానంలోనూ చెప్పారు. అందులో మరకతలింగము అత్యద్భుతమైనది. మరకతలింగం గురించి కౌమారికాఖండం స్కాంద పురాణంలో చెప్పారు, శివపురాణంలో చెప్పారు, లింగ పురాణంలో చెప్పారు. ఇలా దాదాపు ఎన్నో పురాణములలో వేదవ్యాసుల వారు మనకి అందించారు మరకతలింగ మహిమ గురించి. మరకతము అని ఒక మణి ఉన్నది. నవరత్నాల్లో ఒక రత్నం మరకతం. ఈ మరకతముతో తయారు చేసిన శివలింగాన్ని తాకితే 3 జన్మల పాపాలు పోతాయి. స్త్రీలు పురుషులు అనే తేడా లేకుండా ఎవరైనా ఈ లింగానికి అభిషేకం చేయవచ్చు. స్వయముగా నందీశ్వరుడు ఋషులతో అన్నాడు విద్యేశ్వర సంహితలో శివపురాణంలో. ఆ శ్లోకం చెబుతున్నాను వినండి. కిం బహూక్తేన మునయః స్త్రీణామపి తథాన్యతః అధికారోస్తి సర్వేషాం శివలింగార్చనే ద్విజాః. మునులారా, మీరు నన్ను శివలింగాన్ని ఆడవాళ్లు ముట్టుకోవచ్చా అని అడిగారు. ఎందుకు ఇన్ని మాటలు? స్త్రీణామపి ఆడవాళ్లకి, కేవలం ఆడవాళ్లే కాదు, ఈ భూమండలంలో జన్మించిన ఏ ప్రాణికైనా సరే స్త్రీ పురుష నపుంసకాది భేదం లేకుండా చీమలు దోమలు మొదలైనటువంటి వాళ్ళు, సకల వర్ణముల వాళ్ళు, ఆశ్రమముల వాళ్ళు శివలింగాన్ని పూజించడానికి అర్హులే. అందున మరకత లింగాన్ని ప్రతిష్ఠ చేస్తే 3 కోట్ల జన్మముల పాపములు పోతాయి. ఒక్క మరకత లింగాన్ని ప్రతిష్ఠ చేసిన తర్వాత దానికి జలముతో అభిషేకం చేస్తే 3.5 కోట్ల నదులలో స్నానం చేసిన మహాఫలితం వస్తుంది. మరకత లింగాన్ని దానం చేసిన వాడు భూమండల దానం చేసిన ఫలితం పొందుతాడు. అందున మకర సంక్రమణము నాడు, అంటే రేపు రాబోయే సంక్రాంతి నాడు మరకత లింగాన్ని ఆవునేతితో అభిషేకించి ఈ ఆవుని ఎవరికైనా దానం చేసినా, తాను ఆవునేతితో భోజనం వండుకు తిన్నా, అనగా ఏదైనా పిండి వంటలో కూరలో వండుకు తిన్నా, అటువంటి వాడు కూడా ఒక గురువును తులాభారం తూచి దానం చేసిన ఫలితం పొందుతాడు.